Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో రైతు బంధు సాయాన్ని అయితే అందించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతు బంధు సాయం కింద ఈరోజు మనకు ఇన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం, మనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతులకు రైతు బంధు పథకాన్ని అయితే కొనసాగిస్తుంది. ఇందులో ముఖ్యంగా మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే జమ చేస్తారనమాట. ఇక ఇప్పటికీ కూడా మనకు అరకొరగా డబ్బులు అయితే జమ అయినాయి, కొత్తగా మనకు డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక ఈ నేపథ్యంలో రైతులు ఎవరు కూడా అసంతృప్తి ఉన్నారనమాట. రైతులందరూ కూడా రైతులు ఎవరు కూడా అసంతృప్తి ఉండొద్దండి. మనకు వచ్చే నెల చివరి వరకు కూడా ఈ రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తాము. అప్పట్లోపు ఖచ్చితంగా మీకు రైతు బంధు సాయం అయితే అందుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు చూసుకుంటే ఒకటి లేదా రెండు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ కావడం జరిగింది. ఇక ఈరోజు నాలుగు మరియు ఐదు ఎకరాల వారికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు మనకు నాలుగు మరియు ఐదు ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుంది. ప్రతి రైతు కూడా డబ్బులు అనేది తీసుకోండి అని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది తాజా సమాచారం రైతు బంధుకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.